నమస్తే, నేను మీ అవ్వారు శ్రీనివాసరావు. మంగళగిరి టైమ్స్కి స్వాగతం. పాత మంగళగిరి జీఆర్ స్కూల్ సెంటర్ శ్రీ బాలగణపతి ఉత్సవ సేవా సంఘం ఆధ్వర్యంలో శుక్రవారం సాయంత్రం క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. పూర్తి వివరాలు మన MANGALAGIRI TIMES ఛానల్లో వీక్షించండి. మంగళగిరిలోనే పాత మంగళగిరి జీఆర్ స్కూల్ సెంటర్ శ్రీ బాలగణపతి ఉత్సవ సేవా సంఘం ఆధ్వర్యంలో గణేష్ ఉత్సవాలు అత్యంత వేడుకగా నిర్వహించడం పరిపాటి. ఈ నేపథ్యంలో శుక్రవారం సాయంత్రం బాలగణపతి ఉత్సవ సేవా సంఘం ఆధ్వర్యంలో క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ముఖ్య అతిథిగా హాజరైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పద్మశాలి సంక్షేమం అభివృద్ధి సంస్థ చైర్మన్ నందం అబద్దయ్య క్యాలెండర్ను ఆవిష్కరించారు. ఈ క్యాలెండర్ని నందం సత్యనారాయణ గోల్డ్ వర్క్స్ యజమాని నందం సత్యనారాయణ స్పాన్సర్ చేశారు. ఈ కార్యక్రమంలో పెద్దలు ఊట్ల శ్రీమన్నారాయణ, పొట్లాబత్తుని లక్ష్మణరావు, మున్నంగి శివశేషగిరిరావు, మండ్రు రాము, ఓట్ల పాల శ్రీనివాస్, గంజి చంద్రశేఖర్, బిట్రా శ్రీనివాసరావు, రాచాబొత్తుల దుర్గారావు, గుంటి నాగరాజు, నందం ఆదినారాయణ, కారంపూడి మాణిక్యం, తుమ్మా మధు, చిల్లపల్లి నాగేశ్వరరావు, బిట్రా నాగేశ్వరరావు, బిట్రా సత్యనారాయణ, బిట్రా కిరణ్, గుండా గణపతి, భట్టు సాయిబాబా తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా అతిథులు మాట్లాడుతూ పాత మంగళగిరి జీఆర్ స్కూల్ సెంటర్ శ్రీ బాల గణపతి ఉత్సవ సేవా సంఘం గత 35 సంవత్సరాలుగా వినాయక చవితి ఉత్సవాలను వైవిధ్యంగా నిర్వహించడంలో ప్రత్యేకతను సంతరించుకుంటోందని ప్రశంసించారు. ఈ ఏడాది కూడా అదే ఆనవాయితీని కొనసాగించాలని అతిథులు ఆకాంక్షించారు.
ఈ నెల 27వ తారీఖు నాడు బాలగణపతి పాత మంగళగిరి ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో ఈ జీఆర్ స్కూల్ సెంటర్ వద్ద వినాయక చవితి సందర్భంగా క్యాలెండర్లో ఆవిష్కరణ చేయటం జరుగుతుంది. ఈ ప్రాంతంలో గణేష ఉత్సవాలు జరుపుకోవటం ప్రతి సంవత్సరం కూడా గత 35 సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమాలు చేపడటం జరుగుతూ ఉంది. ఈ పాత మంగళగిరి జీఆర్ స్కూల్ వద్ద జరిగే బాలగణపతి ఉత్సవాల్లో గణపతిని ప్రతి సంవత్సరం కూడా మంగళగిరి పట్టణంలో ఉన్నటువంటి బాలగణపతుల్లో 1, 2 స్థానంలో ఈ బాలగణపతి విగ్రహం ఉంటుంది. మరి అలంకారంలో కానివ్వండి, ఉత్సవాల్లో కానివ్వండి, అన్ని విధాలుగా బాలగణపతి ఉత్సవాలు పాత మంగళగిరిలో అతి వైభవంగా జరిగే సంగతి మన మంగళగిరి ప్రజలందరికీ కూడా తెలుసు. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా గత సంవత్సరాల కంటే మిన్నగా ఈ సంవత్సరం బాలగణపతి ఉత్సవాలు బాగా చేయాలని, అదేవిధంగా గణపతిని ప్రతి సంవత్సరం కూడా వైవిధ్యమైనటువంటి గణపతుల్ని ఇక్కడ ప్రతిష్ఠించడం జరుగుతూ ఉంది.
నమస్కారం. ఈరోజు ఆగస్టు 1వ తేదీ. ఈ నెలలో 27వ తేదీన జరగనున్న వినాయక చవితి మహోత్సవాల సందర్భంగా ఈ రోజున మా పాత మంగళగిరిలో గత 35 సంవత్సరాల నుంచి మేము ఏర్పాటు చేస్తున్నటువంటి ఈ వేడుకలు, వినాయక చవితి వేడుకలు ఈ సంవత్సరంతో 35 సంవత్సరాలు నిండుతున్నాయి. అందుకని ఈ సంవత్సరం ఇంకా కొంచెం ఎక్కువగా, ఇంకా కొంచెం ఉత్సాహంగా అందరూ బాగుండాలని, స్వామివారి దీవెనలు అందరికీ అందాలని అటువంటి ఉద్దేశంతో కార్యక్రమాన్ని రూపొందించబోతున్నాము. మంగళగిరిలోనే, మంగళగిరి ఉత్సవాల్లోనే మా పాత మంగళగిరి ఉత్సవానికి, ఈ జీఆర్ స్కూల్ సెంటర్లో జరిగేటువంటి ఉత్సవాలకి, వినాయక చవితికి, ఊరేగింపులకి ఎంతో ప్రతిష్ట ఉన్నది, పేరు ఉన్నది. దానికి ఏమీ తగ్గకుండా అందరికంటే మిన్నగా చేయాలనేటువంటి ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నాము.
జీఆర్ స్కూల్ సెంటర్లో మరి వినాయకుడిని ఎప్పటి నుంచో 35 సంవత్సరాల నుంచి మరి బిట్రా శ్రీనివాసరావు మరి స్వర్గస్థులైనారు. మరి ఆ శ్రీనివాసరావు ఓపెన్ చేసి ఆయన నాయకత్వంలో మరి 35 సంవత్సరాలు ఏ విధమైనటువంటి ఇబ్బందులు లేకుండా కలిసికట్టుగా యువతంతా కూడా మరి చాలా పేరు వచ్చేటట్టుగా మంగళగిరిలోనే ప్రప్రథమంగా ఈ విగ్రహం పేరు వచ్చే విధంగా సంవత్సరానికి ఒక రకంగా మరి బొమ్మలను మార్చి చాలా అందరికీ కూడా మరి ఎంతో భక్తి కలిగే విధంగా బొమ్మల్ని మార్చి చేసేటువంటి మరి శ్రీనివాసరావు స్వర్గస్థులయ్యారు. మరి ఈ రోజున నాగరాజు గారు నాయకత్వంలో మరి అదే రకంగా ఇన్నాళ్ళ నుంచి ఏ రకంగా చేశారో కుర్రోళ్ళందరూ ఐక్యంగా మరి ఈ సంవత్సరం నుంచి కూడా నాగరాజు నాయకత్వంలో అందరూ కూడా బాగా కలిసికట్టుగా అదే పేరు తీసుకురావాలని తీసుకొస్తారని ఈ సందర్భంగా ఆశిస్తూ.
ఈ సెంటర్లో అంత చక్కగా చేసుకుంటున్నాం అంటే మనకున్న ఇక్కడ ఉన్న పెద్ద మనుషులు మనకి చక్కగా సలహాలు ఇచ్చి జాగ్రత్తగా చెప్పి అన్ని మంచిగా చెబుతూ మమ్మల్ని ఇంత ముందు అడుగులో తీసుకెళ్తున్నందుకు మరొకసారి ఇక్కడ ఉన్న పెద్ద మనుషులందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
గత 35 సంవత్సరాలుగా ఈ ప్రాంతంలో జీఆర్ స్కూల్ సెంటర్లో వినాయక చవితి పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. మరి మీ అందరికీ తెలిసిన మంగళగిరి పట్టణ ప్రజలందరికీ కూడా జీఆర్ స్కూల్ సెంటర్ అంటేనే ఒక వినూత్నమైన విలక్షణమైన పాత్రధారులందరూ ఇక్కడ పోషించి స్వామివారిని చాలా వివిధ రకాల్లో ప్రతి సంవత్సరం కూడా కొత్త బంధులు దొక్కిస్తూ స్వామివారిని మనం వేడుక చేసుకుంటాం. ఒక సంవత్సరానికి మించి ఒక సంవత్సరం, ఒక సంవత్సరానికి మించి మరొక సంవత్సరం, అట్లాగా రకరకాలుగా చేనేతకు ప్రత్యేక ఒక సంవత్సరం, బాలగోపాలుడికి ఇంకొక సంవత్సరం, అట్లా రకరకాలుగా అయినటువంటి వినాయకులను తయారు చేసుకొని మరి 1991 సంవత్సరంలో స్థాపించడం జరిగింది. అప్పటి నుంచి కూడా కంటిన్యూగా ఈ యొక్క ప్రాంతంలో మనం వినాయక చవితి ఉత్సవాలు ఘనంగా జరుపుకుంటున్నాం. మంగళగిరి ప్రాంతం మొత్తం కూడా ఎన్ని కార్యక్రమాలు జరిగినా కానీ జీఆర్ స్కూల్ సెంటర్లో ఖచ్చితంగా మనం వెళ్ళి దర్శించుకోవాలి స్వామివారిని. ఆ ప్రాంతంలో చాలా బాగా చేస్తారు అక్కడ ఉన్నటువంటి యూత్ అంతా కూడా అని చెప్పి ప్రజలందరూ కూడా ముక్తకంఠంతో ఆలోచిస్తారు. అలాగే ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకుంటారు కూడా. ఆ విధంగానే మన యొక్క కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయి. ఈ యొక్క కార్యక్రమాలకి మరి భక్తులు ప్రజలు అందరూ కూడా విరివిగా విరాళాలు ఇచ్చి అలాగే ఈ యొక్క కార్యక్రమాల్లో పాల్గొని స్వామివారిని దర్శించుకొని ఈ యొక్క కార్యక్రమాలు జయప్రదం చేయాలని కోరుకుంటూ 27వ తేదీ వినాయక చవితి ఆ రోజు పూజా కార్యక్రమం ఉంటుంది. అలాగే 7వ తేదీ నిమజ్జన కార్యక్రమం ఉంటుంది. ఈ యొక్క కార్యక్రమాల్లో భక్తులందరూ పాల్గొని, ముఖ్యంగా మహిళలు, పిల్లలు, పెద్దలు అందరూ కూడా పాల్గొని స్వామివారు దర్శించుకొని తీర్థప్రసాదాలు స్వీకరించి ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సి కోరుచున్నాం.
ఈ మంగళగిరిలో అంత వైభవంగా జరుగుద్ది. దాంట్లో ప్రత్యేకంగా జీఆర్ స్కూల్ సెంటర్ అంటే ప్రత్యేకంగా అందరూ వచ్చి భక్తులు వచ్చి ఈ కార్యక్రమం పాల్గొని జయప్రదం చేయడానికి ముందుంటారు. అలాగే ఈ ఊరేగింపు కార్యక్రమంలో ఎంత చక్కగా ఏర్పాటు చేస్తారంటే ప్రతి సంవత్సరానికి ఒక మార్పు ప్రకారం దేవుణ్ణి మన విఘ్నేశ్వర స్వామిని చాలా చక్కగా ఏర్పాటు చేస్తారు. వారికి ప్రత్యేకంగా ఈ కమిటీ వారికి ప్రత్యేక అభినందన తెలుపుతూ ఈ కమిటీ ముందు ముందు భవిష్యత్తులో ఇంకా ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుతూ కోరుకుంటున్నాను.